కుప్పం మున్సిపల్ పరిధిలోని పదమూడవ వార్డులో స్థానిక వార్డు కౌన్సిలర్ హంస సోమశేఖర్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ మరియు ఆయన సతీమణి దుర్గ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి గడప గడపకు వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. రాబోయే ఎన్నికల్లో కుప్పం ఎమ్మెల్యేగా తనకు ఒక అవకాశం ఇచ్చి గెలిపించాలని వారు కోరారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే కుప్పం నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానన్నారు. గత ముప్పై ఐదేళ్లుగా చంద్రబాబును ఎమ్మెల్యేగా గెలిపించిన కుప్పం నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి చేయలేదని అన్నారు. ఏ ప్రభుత్వం అమలు చేయని సంక్షేమ పథకాలు వైసీపీ ప్రభుత్వం అమలు చేసిందని ఎమ్మెల్సీ భరత్ పేర్కొన్నారు.
అయితే సాయం చేయండి అంటే తప్పకుండా చేస్తాం. మన మా వరకు మనం ఆయన గొప్పతనాన్ని అయితే సాయం చేయండి అంటే తప్పకుండా చేస్తాం.
అక్కకి ఎలా ఉందినా? బాగుందా? బాబా ఓటు ఉందారా? ఖచ్చితంగా వేస్తావు కదా? మనల్ని నమ్మి నిలబడతా ఉన్నారు.
మన మా వరకు మనం ఆయన గొప్పతనాన్ని
అక్కకి ఎలా ఉందినా? బాగుందా? బాబా ఓటు ఉందారా? ఖచ్చితంగా వేస్తావు కదా? మనల్ని నమ్మి నిలబడతా ఉన్నారు.
.
కదా అకౌంట్ పడిందా కదా? ఇప్పుడు వేరే అది గలాట్ పెట్టి వెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు, గలాట్ పెట్టి వెళ్ళిపోయాడు. ఈసారి జగన్కే ఒకటి. ఈ పొద్దున ఆరు గంటలకు దుడ్డు తెచ్చేసింది, సరేనా?
సరేనా? మర్చిపోద్దు పెద్దమ్మా.
రెండు ఫ్యాన్ గుర్తు మంది గుర్తుపెట్టుకో. సరే, చెప్తాను నేను.